కాళిదాసు, మాతా కొన్ని నీళ్ళివ్వండి, పుణ్యం ఉంటుంది అని ఒక ఇంటి ముందుకు వెళ్ళి అడుగుతాడు. ఆ ఇంటి గృహిణి, బిడ్డా నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు ఎవరో పరిచయం చేసుకో, అప్పుడు నీళ్ళిస్తాను అంటుంది. నేను ఒక బాటసారినమ్మా, దయచేసి నీళ్ళివ్వండి అని కాళిదాసు అడుగుతాడు. నువ్వు బాటసారి ఎలా అవుతావు? ఈ లోకంలో బాటసారులు ఇద్దరే ఇద్దరు, ఒకరు సూర్యుడు, ఇంకొకరు చంద్రుడు. వీళ్ళిద్దరూ నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటారు. నిజం చెప్పు, వీరిద్దరిలో ఎవరు నువ్వు అని ఆమె అడుగుతుంది. నేను ఒక అతిథిని తల్లి, నీళ్ళివ్వు అని కాళిదాసు అడిగాడు. ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు అతిథులున్నారు. ఒకరు ధనము, రెండవది యవ్వనము. ఈ రెండూ వెళ్ళిపోవడానికి ఎటువంటి సమయం అవసరం లేదు. నిజం చెప్పు, నువ్వు ఎవరు అని ఆమె అడిగింది. కాళిదాసు అప్పటికే ఓడిపోయాను అన్న భావంతో విసుగ్గా ఉన్నాడు. నేను ఒక సహనశీలుడిని, ఇప్పుడైనా నీళ్ళివ్వండి అని అడిగాడు. లేదు, సహనశీలత గలవారు ఇద్దరే ఇద్దరు. మొదటివారు భూదేవి, ఎందుకంటే ఈ భూమిపై ఉన్న పాపులను పుణ్యులను ఇద్దరినే మోయగలుగుతుంది. ఇంకా తన ఎదను చీల్చి విత్తనం నాటుతున్నప్పటికీ ధాన్య భాండాగారాన్ని మనకిస్తుంది. ఇక రెండవది వృక్షములు, రాళ్లతో కొట్టినా గాని తియ్యటి ఫలాలను మనకిస్తుంది. కనుక నువ్వు ఎవరో నిజం చెప్పు అని ఆ స్త్రీ అడిగింది. కాళిదాసు దాదాపుగా మూర్ఛపోయే స్థితికి వచ్చి విసుగుతో సహనం కోల్పోయి నేను ఒక హఠుణ్ణి అన్నాడు. మళ్లీ అబద్ధం. హఠంతో విసిగించేవి రెండే రెండు, ఒకటి గోర్లు, రెండు వెంట్రుకలు. ఎందుకంటే ఈ రెండిటిని ఎంత కత్తిరించినా మళ్లీ మళ్లీ పెరుగుతూనే ఉంటాయి. నిజం చెప్పు నాయనా, నువ్వెవరు అని ఆమె మళ్లీ అడుగుతుంది. పూర్తిగా విసిగెత్తిపోయి ఓటమితో తలదించుకున్న కాళిదాసు, అలాగైతే నేను ఒక మూర్ఖుడిని అన్నాడు. కాదు, నువ్వు మూర్ఖుడివి ఎలా అవుతావు? మూర్ఖులు అంటే ఇద్దరే ఇద్దరున్నారు. ఒకరు ఎటువంటి యోగ్యత లేకుండా ప్రజలందరిపై శాసనాధికారాలను చలాయించే రాజు. మరొకరు కేవలం రాజును ప్రసన్నం చేసుకోవడం కోసం మాత్రమే జ్ఞాన విజ్ఞానాన్ని వదిలేసి, తర్కాన్ని కూడా వదిలేసి రాజుగారి మాటే నిజమని మభ్యపెట్టడానికి ప్రయత్నించే ఆస్థాన పండితుడు అని ఆ స్త్రీ అన్నది. కాళిదాసు ఇక మాట్లాడే స్థితిలో కూడా లేడు. ఆమె కాళ్లపై పడిపోయి నీళ్లు ఇవ్వమని బ్రతిమలాడాడు. అప్పుడు ఆమె లేవచ్చా అంది. ఆ మాటలకు కాళిదాసు తల పైకెత్తి చూస్తే సాక్షాత్తు సరస్వతీమాత. కాళిదాసు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరించాడు. అప్పుడు సరస్వతీమాత ఈ విధంగా అంది, ఎప్పుడైనా శిక్షణ ద్వారా జ్ఞానం రావాలి, అహంకారం కాదు. నువ్వు కేవలం నీ శిక్షణ ద్వారా వచ్చిన పేరు ప్రతిష్టలను నావి అనే అహంకారంతో ఉన్నావు. అందుకే మూసుకుపోయిన నీ జ్ఞాననేత్రాన్ని తెరిపించడానికి నేను ఇంతగా పరీక్షించాల్సి వచ్చింది అన్నది. అప్పుడు కాళిదాసు తన తప్పును తెలుసుకుని అమ్మవారి ఇచ్చిన నీళ్లు తాగి ముందుకు కదిలాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.